అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఎగిరే పావురమా ఆరో భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. విననంటే ఎలా గాయత్రి, నువ్వేమవుతావో అనే నా బెంగ. నీ డబ్బంతా పెట్టి పట్నంలో వైద్యం చేయిస్తే కాళ్ళు మాట వచ్చేస్తాయి. నీకు పదిహేనేళ్ళు కదా, సరైన వయస్సు. నీకు మేమున్నాం, మా వెంట వచ్చేసేయ్, అన్నీ చేస్తాం. నేను గోవిందు కూడా అండగా నిలబడి నీ మీద ఏగ వాలనివ్వం, అన్నీ చూసుకుంటాం. ఇప్పుడు మేము నీకే సాయం చేయగలం. నీ తాత నుంచి నీ కొట్టం పొలం కూడా అడిగిప్పించుకోవచ్చు. జీవనం ముగిసిపోతున్నవాడు నీ తాత, జీవనం ఇంకా మొదలు పెట్టదానివి నువ్వు. ఆలోచించుకో, నీ ఇష్టం అనేసింది కమలమ్మ. నా చెయ్యి వదిలేసి ఎంగిలి చేతిని కంచంలోనే కడిగించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. దుఃఖాన్ని ఆపుకునే ప్రయత్నంలో అక్కడి నుంచి లేచి ఎలాగో నా పక్క మీదకి చేరాను. ఏనాడు లేంది నన్ను కని కాలవగట్టున పారేసిన నా కన్న తల్లిని తలుచుకున్నాను. నా రోదన వినపడకుండా గొంతు బట్టతో చుట్టిన ఆమె నిర్దయ నిజమేనా అనుకున్నాను. అసలు నన్ను ఇలా దిక్కుముక్కు లేకుండా చేయటానికి ఆమెకు అధికారం ఉందా? నా ఈ దుస్థితికి ఈ ఆ అమ్మ కాదా కారణం అని తిట్టుకున్నాను. లేచి మంచినీళ్ళు తాగాను. మరో పక్కకు ఒత్తిగిల్లాను. కమలమ్మ గురకతో అసలు నిద్ర రావటం లేదు. ఆలోచన ఆమె మీదకు మళ్ళింది. మా జీవితాల్లోకి కమలమ్మ వచ్చి మూడేళ్ళు అవుతోంది. ఆమె ఎటువ ఎటువంటి మనిషో అంతగా అర్థం కాలేదు. నా మీద ప్రేమ చూపిస్తుంది, నా మంచి కోరుకుంటుంది. తాతకు ఆమె నచ్చదు. ఎందుకు? ఆలోచన తాత మీదకు మళ్ళింది. గుండెలు చల్లగా అయిపోయాయి. గుండెలు జారి నేల కొరిగినట్టుగా అనిపించింది. తల మొద్దు బారిపోయింది. నిజంగా నా జీవితం ఇలా అవటానికి తాత కారణమా? నా అవిటితనం తాత వల్ల ఏర్పడిందా? మరి చంద్రమ్మతో నేను తనకు దొరికినప్పుడు కాళ్ళు పాదాలు దెబ్బతిన్నాయని, ఊపిరి కూడా అందకుండా గొంతుకు గుడ్డ చుట్టి ఉందని అన్నాడే. కన్న తల్లే నిర్దయగా అలా వదిలేసిందేమో అని బాధపడ్డాడే, అది అబద్ధమా? కమలమ్మ మాటలు తలుస్తూ మితిమీరిన బాధతో కోపంతో వణికిపోతున్న నా ఒంటిని, అవిసిపోతున్న గుండెల్ని సముదాయించే ప్రయత్నంలో తెల్లారిపోయింది. నా బాధ ఆందోళన పట్టనట్టుగా మామూలుగా తెల్లారింది. కమలమ్మ చెప్పిన విషయాలు గుండెల్ని మండిస్తున్నాయి. ఎప్పట్లాగా నేను గుళ్ళో నా స్థానంలో కూర్చుని నా పని చేసుకుంటున్నాను. పూల పని, ఒత్తులు, కుంకుమ పొట్లాల పని అయ్యేప్పటికీ తొమ్మిదిన్నర అయింది. ఇక పది గంటల సమయంలో గుడి ఆవరణలో దూరంగా ఓ మూలకు పెద్ద బస్సు వచ్చి ఆగింది. కొద్దిసేపట్లో హడావిడి మొదలైంది. అప్పటికే గుడి బయట చూపు లేని వారు, వికలాంగులు, పిల్లలు, పెద్దలు, వారి వెంట వచ్చిన వారు ఒక పాతిక మంది అయినా కూడారు. మరో పది నిమిషాలకి పూజారయ్య ఉమ్మమ్మ నేను ఆ బస్సు దగ్గరికి వెళ్ళాం. వైద్య సదుపాయాలున్న ఆ బండి చిన్న ఆసుపత్రిలాగానే ఉంది. ఇద్దరు డాక్టర్ అమ్మలు, ఒక డాక్టర్ అయ్యా ఉన్నారు. ముందుగా నన్నే లోనికి తీసుకెళ్లారు. వారు నిర్వహించబోయేది రక్త పరీక్షలతో మొదలెట్టి అంగవైకల్య సంబంధిత ప్రాథమిక పరిశీలన అన్నారు. కాళ్లల్లో కదలిక పరిధి, స్పందన నమోదు చేశారు. గొంతు బయట లోపల ఫోటోలు, ఎక్స్రేలు తీశారు. స్వతహాగా గొంతు నుంచి వెలువడే ధ్వనులు పలికించి విన్నారు. నెల క్రితం వంశీ సంస్థతో తాత దాఖలు చేసిన అర్జీ నా ముందుంచారు. నా పేర రాసున్న దస్త్రం, నా తరపున తాత దరఖాస్తు పెట్టిన కాగితాలవి. ఉమ్మమ్మ దాన్ని చదవమని నా పక్కన కూర్చుంది. అభ్యర్థి గాయత్రి సాయిరాం, వయసు పదిహేను సంవత్సరాలు, ఆరో తరగతి విద్యార్థిని. సంరక్షకుడు తాత సత్యం సాయిరాం, వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, గంగన్నపాలెం వాస్తవ్యులు. సంక్షిప్త ఫిర్యాదు అంగవైకల్యం, నడక మాట లేకపోవటం. వివరణ: పదిహేనేళ్ల క్రితం ఉద్ధృత పరిసరాల్లో కాళ్ళు, పాదాలు, మెడ, గొంతు భాగాలు నలిగి శారీరకంగా గాయపడి తీవ్ర ఒత్తిడికి లోనైన పసిబిడ్డ. ప్రస్తుత పరిస్థితి కదలిక లేని కాళ్ళు, సామాన్య మాట సమా సామర్థ్యం లేని వాక్కు. జరిపిన చికిత్స కాళ్ళకి అరికాళ్ళకి ఆకుపసర్ల పూత, ఆయుర్వేదం. పై విషయమంతా దస్తనలోని వివరణ పత్రికలో స్పష్టంగా రాయించాడు తాత. దాంతోపాటుగా తమ ఆర్థిక స్థితి దృష్ట్యా ఉచిత వైద్య సహాయం కోరుతున్నామని కూడా తాత చేసిన అభ్యర్థనా పత్రం ఆ దస్తరంలో ఉంది. నాతో పాటు మొత్తం ఐదుగురికి మాత్రమే డాక్టర్ పరీక్షలు నిర్వహించారు. ఆ పరీక్షల వివరాలు సాయంత్రానికల్లా చెప్తామన్నారు. నేను ఉమ్మమ్మ గుళ్ళోకి వెళ్ళిపోయాం. ఇక గుడిలో పని ముగించుకుని ఐదింటికి వెళ్ళి వైద్యుల్ని కలిశాం. వారు జరిపిన ప్రాథమిక పరీక్షల ఫలితాపత్రం మా చేతికిచ్చారు. కదలిక పరంగా కాళ్లల్లో ఎదుగుదల ఎనభై శాతం ఉంటే స్పందన నలభై శాతం ఉందట. అరికాళ్లలో స్పర్శ జ్ఞానం ఇరవై పర్సెంట్గా నిర్ధారణ అయిందట. పాక్షిక ప్రతిస్పందనకి కారణం వైజ్ఞానికంగా కనుగొనవలసిన అవసరం ఉందని ప్రస్తావించారు. కంఠధ్వనుల పరంగా నేటి సాధారణ పరి పరి పరీక్షా ఫలితాలు అసంపూర్ణమని, ప్రత్యేకంగా సున్నితమైన స్వరపేటిక వైద్య పరీక్షలు జరపవలసి ఉందని తెలియజేశారు. ఏడాది సమయం పట్టే ఆ వైద్యానికి వంశీ సంస్థ నివాసిగా నమోదైన రుజువు అవసరమని కూడా సూచించారు ఆ సంస్థ వైద్యులు. ఒత్తిడి పడని మిగతా ప్రమేయాలు సవ్యంగానే ఉండడంతో సరైన వైద్యం అందితే ప్రస్థితి పరిస్థితి మెరుగుపడే అవకాశం హెచ్చుగానే ఉందని కూడా నిర్ధారించారు. వాళ్లతో సంప్రదింపులు అయ్యేటప్పటికీ సాయంత్రం నాలుగైంది. ఆ తంతు ముగుస్తూనే ఉమ్మమ్మ ఆ రిపోర్ట్ మళ్ళీ చదువుతూ అరుగు మీద నా పక్కనే కూర్చుంది. సమాచారం అంతా సరోజినీ గారికి ఫోన్లో వివరించి వంశీ వారి సౌకర్యంలో నివసించే వారికి మాత్రమే అవసరమైన వైద్య పరీక్షలు చేస్తారని కూడా ఆమెతో చెప్పింది. ఫోన్ పెట్టేసి ఆలోచనలో పడింది ఉమ్మమ్మ. అంటే నువ్వు ఈ ఊరు నుంచి వెళ్ళి కనీసం ఒక ఏడాది పాటు అక్కడ గుంటూరులో వాళ్ళ వసతిలో ఉండాలన్నమాట.
అలా కాకుండా ఇంకా ఏ విధంగానైనా ఆ వై ఆ వైద్య పరీక్షలు చేయించవచ్చేమో, సరోజిని గారి సాయంతో కనుక్కుంటాలే అంది ఉమమ్మ. ఇక పొద్దున్నుంచి జరిగిన విషయాలు తలుచుకుంటూ మధ్యాహ్నం కమలమ్మ ఇచ్చిన పులిహోర తిన్నాను. వంశీ సంస్థ వారితో తాత ద్వారా నమోదైన నా వివరాలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. పసిపిల్లగా నా కాళ్ళు చితికిపోతే గాయాలు మానిన గుర్తులు చూడంగా గుర్తులేదే, మరి మాట ఎందుకు రాకుండా పోయినట్టు? పుట్టుకతో వచ్చిన మోగతనమా? వెన్నంటే కమలమ్మ మాటలు కూడా పదే పదే గుర్తుకొస్తున్నాయి. ఇన్నేళ్ల గాయత్రి హుండీ డబ్బెంత నా కోసం పిన్ని తన వద్ద దాస్తోందేమో. ఆ డబ్బుతో పట్నంలో పెద్ద ఆసుపత్రికి వెళ్ళలేమా? వెళ్ళి వైద్యం చేస్తే నా కళ్ళు బాగైపోతాయేమో, కాళ్ళు నడవగలుగుతానేమో. అది చాలు నాకు. తాత రిక్షానో ఆటో రిక్షానో నడిపి సంపాదించిన డబ్బుతో కొట్టం పొలం కొనలేడని కమలమ్మ అంటుంది. మరి తాతకి ఎలా ఉన్నాయి అవి? జవాబు లేని ఎన్నో విషయాలు. మా రాబడి మా తిండికి జీవనానికి అయిపోతుందేమో. అందుకే నాకు వైద్యం చేయించడానికి సరిపడా డబ్బు లేకనే వికలాంగుల సంస్థలో నన్ను నమోదు చేశాడేమో తాత. తాతను అడిగి కనుక్కునే స్థితి లేదిప్పుడు, జబ్బైపోయాడు. నన్ను బాగు చేసే ఓపికగా తాతకి లేదేమో. నా జీవనం నేనే బాగు చేసుకోవాలి. డబ్బు దగ్గర మాకెప్పుడూ కొదవే అని పిన్ని మాటల వల్ల తెలుస్తోందిగా. నాకు మంచి వైద్యం తాత చేయించలేడేమో. సాయంత్రం వరకు ఆలోచనల్లో మునిగి తేలాను. కొన్ని నిర్ణయాలు వెంటనే తీసుకోవాలి, ఎవరి సాయం లేకుండానే. ఇప్పుడు కర్రల సాయంతో మెసలగలను, కదలగలను. ఇప్పుడు నా కదలిక నా ఆధీనంలో ఉంది కూడా. పనయ్యాక గోవిందు రిక్షాలో తాతను చూడటానికి ఆసుపత్రికి వెళ్తానని కమలమ్మకు తెలియజెప్పాను. అయితే నన్ను దారిలో గోవిందు పాకలో దింపేళ్ళండి అని నాతో పాటు బయలుదేరింది కమలమ్మ. ఇక నేను ఆసుపత్రికి వెళ్ళేటప్పటికీ తలగడను ఆనుకుని కూర్చొని ఉన్నాడు తాత. కాస్త తేరుకున్నట్టుగానే కనపడ్డాడు. పక్కన చేరి ఆ రోజు అప్పటి వరకు జరిగిన విషయం అంతా తెలియజెప్పాను తాతకి. వంశీ సంస్థ డాక్టర్లు వచ్చారని, నన్ను పరీక్షించారని సైగలతో వివరించాను. నా వైద్యం విషయం ఏమన్నారని అడిగాడు తాత. మరిన్ని పరీక్షలకు వెళుతున్నా వెళ్ళాలన్నారని తెలియచెప్పాను. నాకు ఏడవ తరగతి పుస్తకాలతో రెండవ తరగతి కూడా ఇంగ్లీష్ కూడా అందాయని తెలిపాను. సంతోషంగా తాత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మొద్దుబారిన నా బుర్ర తాతతో కూడా ఎప్పటిలా ఉండనివ్వలేదు. తాత నన్ను ప్రేమతో పదిహేనేళ్లుగా పెంచాడా, లేక అవిటించేసి నా అవిటితనం పణంగా పెట్టి తను బతుకుతున్నాడా అన్న తలంపే బాధ పెట్టింది. చిక్కిపోయి కళ తప్పిన తాత రూపాన్ని చూసి గుండెలు బరువుగా అనిపించాయి. నన్ను సాకిన ఆ పెద్దాయన నా పాలిట దేవుడో కసాయవాడో అన్నదానికి జవాబు దొరకనో లేదో. లోతుగా ఊపిరి తీసి తాత రూపాన్ని నా గుండెల నిండా ఎప్పటికీ చెరగనంత బలంగా నింపుకున్నాను. తాతకి చెప్పేసి బయలుదేరాను. హోరున గాలి వాన తగ్గుముఖం పడుతుందేమోనని కాసేపు వరండాలో వేచి చూశాను. నిమిష నిమిషానికి వర్షం ఎక్కువ అవటం చూసి గోవిందు నేనున్న కాడికొచ్చాడు. నాకు వానలో రిక్షా నడపడం కొత్తేం కాదు అన్నాడు. ఇక రిక్షాలో ఒదిగి కూర్చున్న రెండు వైపుల నుంచి వాన తాకిడి ఉధృతంగా ఉంది. గోవిందుకు అలవాటేగా తడవకుండా పొడవాటి ప్లాస్టిక్ చొక్కా తలకి ప్లాస్టిక్ టోపీ వేసుకుని రిక్షా నడుపుతున్నాడు. ఉరుములు, మెరుపులు, గాలి, వాన హోరెత్తిపోయినట్టుగా ఉంది. నా ఆలోచనలు కూడా అదే విధంగా ఉన్నాయి. కోపం, అసహనం, భయం, అనుమానం, అంతలోనే మొండి ధైర్యం గుండెల్ని చుట్టేశాయి. ఇదే సమయం. తాత ఉంటే ఈ తెగింపు రాదు. ఆ ప్రేమ నిండిన మొహం చూస్తూ అనుమానపడలేను. నేను ఇలా తెగించలేను. అందుకే కొట్టాన్ని చేరగానే గోవిందును ఆగమన్నాను. సాయం అడిగాను. ఇక నుంచి నిబ్బరంగా నడుచుకోవాలి, ధైర్యంగా ముందుకు సాగాలి అని నాకు నేను మరీ మరీ అనుకున్నాను. అంతే, వెనుతిరిగి చూడకుండా పిచ్చి ధైర్యంతో దృఢనిశ్చయంతో పెట్టేవేడ సర్దుకుని తాతని అక్కడి నా జీవితాన్ని వదిలేసి కమలమ్మను కలవటానికి గోవిందుతో అతని పాకకు బయలుదేరాను. దారి పొడుగునా నా మదిలో మెదిలింది ప్రేమను పెంచిన తాత రూపమే, ప్రేమను పంచిన తాత రూపం. ప్రతి పొద్దు నా కోసమే అన్నట్టుగా నా ముందు వాలి నాకెంతో ఆనందిచ్చే నా పావురాలు. నాకు చదువు చెప్పి ప్రేమతో ఆదరించే ఉమ్మమ్మ రూపం కూడా నా గుండెల్లో కదిలాయి. ఒక పావురంలా గూడు విడిపోతున్నానా అనిపించింది ఆ క్షణంలో. పావురం శాంతికి చిహ్నంగా ఆకాశంలో సంచరిస్తుందట. నేను మాత్రం మది నిండా ఎంతో అశాంతిని నింపుకుని ఒక విహంలా గూడు వీడుతున్నాను అనిపించింది. ఇక పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పురాణ కాలక్షేపం ముగిసినట్టుంది. మైకు మోగబోయి హడావిడి తగ్గింది. రెండు రోజులుగా కళ్లతో చూడలేకపోయినా అలా పక్కమేంచే వినగలుగుతున్న పురాణ కాలక్షేపం చెవులకు అమృతంలా ఉంది. సాయంత్రాలు ఒక రెండు గంటలు కాసేపైనా కాలు నొప్పని బాధని మర్చిపోగలుగుతున్నాను. ప్రతిరోజు నాలుగు నుంచి ఆరు గంటల వరకు మరో వారమంతా జరుగుతుందట ఆ కార్యక్రమం. ఈ పూట వినవచ్చిన ప్రసంగంలో ఓ ఆ అయ్యవారు చెప్పిన విషయాలు నా గుండెలను సూటిగా తాగాయి. కష్ట నష్టాలకి సుఖదుఖాలకి అతీతమైనది కాలగమనం. కాలానికి అతీతులై కూడా ఎవరూ లేరు అన్న మాటలకు మనసంతా గజిబిజిగా అయిపోయింది. నేను పుట్టిన ఊరిని పెంచిన తాతను వదిలొచ్చి మూడున్నర సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయాయని గుర్తొచ్చింది. ఈ మూడేళ్లలో నా జీవనం ఎన్నో మలుపులు తిరిగి ఎన్నో కష్టనష్టాలు ఎదుర్కొని వయస్సు అయోమయంలో కొట్టుమిట్టాడుతూనే ఉందని కూడా గుర్తొచ్చింది. తాత ప్రాపకం నుంచి బయటపడితేనే నా జీవనం మెరుగవుతుందని, సరైన వైద్యం చేయించుకోవడానికి వీలవుతుందని, అందుకుగాను సాయపడతానన్న కమలమ్మను నమ్మాను అప్పట్లో. పద్దెనిమిదేళ్లు నిండగానే తాత నుంచి నాదైన డబ్బు ఆస్తి ఇప్పించుకోవచ్చని, ఆ తర్వాత పట్నంలో వైద్యం చేయించుకుని నా బ్రతుకు బాగు చేసుకోవచ్చన్న కమలమ్మ మాటలతో ఇన్నాళ్ళు కాలం వెళ్ళబుచ్చాను. అదే ఆశతో తాత మీద చాలా బెంగగా ఉన్నా గూగుల్గానే గడుపుకొస్తున్నాను. ఆలోచనలతో గుండెలు బరువుగా తోచాయి. గొంతు తడారిపోతుంది. ఆపరేషన్ అయ్యి ఆసుపత్రి మంచంపై కదలకుండా ఉంటూ మూడు రోజులుగా వేసుకుంటున్న మందులతో నోరంతా చేదుగా అయిపోయింది.
మంచినీళ్ళన్నా అడుగుదామని తల పైకెత్తి చుట్టూ చూశాను. ఆసుపత్రి ఆయా కానీ నర్సు కానీ కనపడలేదు. పిలవలేను. వాళ్ళు టైం ప్రకారంగా వస్తారులా ఉంది. ఆగి చూద్దామనుకున్నాను. నిమిష నిమిషానికి ఎక్కువవుతున్న కాలు పోటుకి స్పృహ పోతున్నట్టుగా అయిపోతుంటే గట్టిగా కళ్ళు మూసుకున్నాను. నొప్పి, దాహం మగతగా ఉంది. మరి కాసేపటికి అలాగే నిద్రలోకి జారుకున్నాను. ఇక ఇదిగో అమ్మాయి, లేచి నీ మందులేసుకో, గట్టిగా భుజం పట్టుకొని కుదుపుతోంది ఆసుపత్రి జే ఆయమ్మ. అతి కష్టం మీద కళ్ళు తెరిచి ఆయమ్మ సాయంతో తలగడను ఆనుకుని కూర్చుని వేడి కాఫీ నీళ్లతో మందేసుకున్నాను. తల భారంగా ఉంది. బల్ల మీద బన్ను అరటిపండు పెట్టారుగా, తినలేదే? చూసుండవు. ఇప్పుడు తిని నీళ్లు తాగు, మందులతో నొప్పి భారం తగ్గిపోతాయిలే. ఈ రాత్రికి ఇంతే. మీ అవసరాలకి నైట్ డ్యూటీ ఆయమ్మ ఉంటుంది. రేపు పొద్దుగాల డాక్టర్ వస్తారు, ఇక నేను వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయింది. నా పక్కనే కొత్తగా వచ్చిన పేషెంట్ అనుకుంటా బాధగా ఏడుస్తూ మూలుగుతోంది. గత గదిలో ఐదారుగురు రోగులు అందరూ ఏదో ఒక బాధతో మూలుగుతూనే ఉన్నారు. నేను ఆసుపత్రిలో చేరి వాళ్ళకి మూడో రోజు. ఒంటికి ఇంత నొప్పంటూ ఉంటుందని డాక్టర్లు నా కుడికాలు మోకాల వరకు తీసేసినాకే నాకు తెలిసింది. ఒళ్ళంతా బండబారిపోయింది. నా మంచం ఎదురుగా తెరిచి ఉన్న వాకిలి నుంచి కాస్త చల్లని గాలి వీస్తోంది. వర్షం మొదలయ్యేలా ఉంది. ఈ నొప్పి ఓర్చుకోవటం ఎలాగో తెలియటం లేదు. ఇప్పుడు మింగిన మందుతో నొప్పి తగ్గి నిద్రపోతానని చెప్పింది ఆయమ్మ. కళ్ళు మూసి వెనక్కి వాలాను. ఇక గత రెండేళ్లుగా మదర్ తెరీసా అనాథాశ్రమంకు పనిచేస్తున్నందుకు వారు చూపుతున్న ఉదారతే నాకు రాబోతున్న ఈ కృత్రిమ కుడికాలు. ఈ ఉచిత వైద్యం కోసం మరి క్రై క్రైస్తవ మతం పుచ్చుకోవటానికి మదర్ తెరీసాలోని క్యాంటీన్కి నామమాత్రపు జీతానికి రోజంతా పనిచేయడానికి ఒప్పుకోక తప్పలేదు. ఈ ఆపరేషన్ చేయించాలని ఆమె స్నేహితుడు ప్రహ్లాద్ జేమ్స్తోనూ మదర్ తెరీసా వైద్యులతోనూ సంప్రదించి నిర్ణయించింది కమలమ్మ. అప్పట్లో తాత నన్ను వంశీ సంస్థకి డబ్బు కోసం అమ్మేస్తున్నాడని, వాళ్ళు కృత్రిమ కాళ్ళు పెట్టించి పెట్టి చాకరీ చేయిస్తారని భయపెట్టింది కూడా ఆమె. మరి ఇప్పుడు మోకాలు నుంచి కృత్రిమ కాలే నాకు సరైన చికిత్సను నిర్ణయించింది. అదేమని అడిగే నోరు కానీ ధైర్యం కానీ నాకు లేవు. పోయిన వారం నాకు పద్దెనిమిదేళ్లు నిండిన సందర్భంగా కమలమ్మ ముందుగా ఈ ఆపరేషన్ జరగవలసిన రోజు నిర్ధారించింది. రెండో పనిగా పొలం డబ్బు కొట్టం అడుగుతూ నా చేత తాతకు ఉత్తరం రాయించింది. మూడో పనిగా గోవిందులు గోవిందుతో త్వరలో నా పెళ్ళని మదర్ తెరీసా అనాథాశ్రమంలో అందరికీ చెప్పింది. తాతకు ఉత్తరం రాసిన పంపిన మరునాడే ఊరికి దూరంగా ఉన్న ఈ ఆసుపత్రిలో నా ఆపరేషన్ జరిపించేసింది కమలమ్మ. ఈ ఆపరేషన్ మా కొలవులు ప్రహ్లాద్ జేమ్స్ అనే వ్యక్తి చలవే అంటుందామె. కమలమ్మకు స్నేహితుడు శ్రేయోభిలాషి అయిన ప్రహ్లాద్ జేమ్స్ మూడేళ్లుగా మా జీవితాలకు సూత్రధారి. అతను గీసిన గీటు దాటకుండా అతను చెప్పింది చేస్తూ ఉంది ఆమె. కొత్త ఊళ్ళో సత్రంలో దిక్కుతోచక సతమతమవుతున్న మా ముగ్గురిని ఆదుకుని ఏడాది పాటు తన క్యాంటీన్లో, తర్వాత రెండేళ్లుగా మదర్ తెరీసాలో మమ్మల్ని కొలువులకు పెట్టింది అతనే అవటంతో మరి అతని మాట వేదవాక్కు కమలమ్మకి.
ఆలోచనలతో తల మరింత మొద్దుబారిపోయింది. మందుల్లే మందు వల్లేమో నొప్పి తగ్గట్టుగా మగతగా నిద్రలో జారుకున్నాను, నొప్పి తగ్గినట్టుగా. ఇక అమ్మాయి లే లే, తెల్లవారుజాము నాలుగైంది. రాత్రంతా ఈ గదిలో అందరూ ఒకటే మూలగటం, కాసేపన్నా నిద్రలేదు. ఓ వరస మీ అందరి పనులు చూసి నిన్న రెండో పక్కకు తిప్పి నిన్ను పోయి మళ్ళీ తొంగుంటా అంటూ కుదిపి లేపింది రాత్రి డ్యూటీ ఆయమ్మ. బయట సన్నని జల్లు మొదలైంది. సుతిమెత్తగా గాలి గదిలోకి వస్తోంది. తిరిగి నిద్రపోదాం అనుకుంటే మళ్ళీ కాలు నొప్పెట్టడం మొదలైంది. నొప్పి తోచగానే కమలమ్మ గుర్తొచ్చింది. గోవిందుతో పాటు కమలమ్మను చూసి రెండు రోజులు అవుతోంది. మనసుకు హాయిగా ఉంది. నిత్యం మాటలతో చేష్టలతో కాల్చుకు తినే ఆమె నుంచి విశ్రాంతి. ఇక గోవిందు సరే సరే ఆమె చేతిలో కీలుబొమ్మ. అప్పుడప్పుడు తాగి వాగుడు అరుపులు కూడా. అయినా అతనంటే నాకు మన్ననే. రెండేళ్లుగా చదువుకునేందుకు సాయం చేస్తున్నాడు. స్కూల్ పుస్తకాలు కావాలని అడగంగానే నా కాడ ఉన్న ఏడో తరగతి పుస్తకాలు పట్టుకెళ్ళి అనాథాశ్రమం టీచర్లతో నా విషయం మాట్లాడాడు. చర్చి లైబ్రరీ నుంచి పదో తరగతి పుస్తకాలు, ఎనిమిదో తరగతి పుస్తకాలు పైసా ఖర్చు లేకుండా తెచ్చిపెట్టాడు. అసలు ఈ ఊరొచ్చిన కాడి నుంచి కూడా ఇతరత్రా పుస్తకాలు, పత్రికలు, పేపర్లు వీలున్నప్పుడల్లా దొరకబుచ్చుకుని తెచ్చిస్తూ ఉంటాడు. కమలమ్మలా కాదు గోవిందు. ఆలోచనల్లో మెల్లగా తెల్లవారుతుంటే నా కాలు నొప్పిలాగా బయట వర్షం మాత్రం ఉద్ధృతంగా మారింది. వర్షం పడ్డప్పుడల్లా తాత గురించిన ఆలోచనలు నన్ను మరింతగా కమ్ముకుంటాయి. గాయత్రి అనే తాత పిలుపులో ఆప్యాయత ఎంతగానో గుర్తొస్తుంది. తాత మాట వినపడక యుగాలైనట్టుగా అనిపిస్తోంది. తాతకు నేను చదువు కోసం చదువుకోవటం ముఖ్యమనే వెంట తెచ్చుకున్న ఏడవ తరగతి పుస్తకాలు మొదలుకొని వదలకుండా చదువు సాగిస్తూనే ఉన్నాను. పుస్తకాలు, చదువు నాకే ఊరటనిచ్చి తోడయ్యాయి. లోకం తీరు కాస్తైనా తెలుసుకోగలుగుతున్నాను. వర్షంలోకి తీక్షణంగా చూశాను. తొలిపొద్దు వెలుగుల్లో మెరుస్తున్న వెండి తీగల్లా ఉన్నాయి వర్షపు ధారలు. ఇలాంటి హోరెత్తే వర్షంలోనే నేను ఆనాడు సొంత మనుషుల్ని వదిలి అంతగా తెలియని వాళ్లతో తెలియని జీవనంలోకి పరిగెత్తాను. అప్పటి స్థితిలో ఆ వయసులో ఆ నిర్ణయం దిద్దుకోలేని తప్పుగా మారిందా? వర్షం పడ్డప్పుడల్లా తాత గురించిన ఆలోచనలు నన్ను మరింతగా కమ్ముకుంటాయి. గాయత్రి అనే తాత పిలుపులోని ఆప్యాయత ఎంతగానో గుర్తొస్తుంది. తాత మాట వినపడక యుగాలైనట్టుగా అనిపిస్తోంది. తాతకు నేను చదువుకోవటం ముఖ్యమనే వెంట తెచ్చుకున్న ఏడవ తరగతి పుస్తకాలు మొదలుకుని వదలకుండా చదువు సాగిస్తూనే ఉన్నాను. పుస్తకాలు చదివే నాకు ఊరటనిచ్చే తోడయ్యాయి. లోకం తీరు కాస్తైనా తెలుసుకోగలుగుతున్నాను. వర్షంలోకి తీక్షణంగా చూశాను. తొలిపొద్దు వెలుగుల్లో మెరుస్తున్న వెండి తీగల్లా ఉన్నాయి వర్షపు ధారలు. ఇలాంటి హోరెత్తే వర్షంలోనే నేను ఆడు సొంత మనుషులను వదిలి అంతగా తెలియని వాళ్లతో తెలియని జీవనంలోకి పరిగెత్తాను. అప్పటి స్థితిలో ఆ వయసులో ఆ నిర్ణయం దిద్దుకోలేని తప్పుగా మారిందా? బతుకులో పెనుమార్పులు తెచ్చి నేను ఊహించని ప్రపంచంలో నన్ను నిలబెట్టిందా? ఆనాటి నా తలంపు సరైందా అని నిత్యం నిలదీస్తోంది మనస్సు. ఏదీ నేను ఆశపడ్డట్టుగా జరగకపోగా తాతకాడికి తిరిగి వెళ్లే దారి తోచక అలవాటు లేని అడ్డమైన కొలువులు చేస్తూ కమలమ్మ చేతిలో పావుగా మారిపోయాను. ఇక ఈ ఆపరేషన్తో అందరిలా రెండు పాదాల మీద అయితే నడుస్తానన్న ఆశ సగం హరించుకుపోయినట్టే. ఒక కాలు కృత్రిమ కాలే మరి. ఇలా సాగుతున్న ఆలోచనలకు ఆనకట్ట వేసింది పొద్దున్నే డ్యూటీ మారిన ఆయమ్మ బొంగురు గొంతే. లేపిల్లలే, డాక్టర్ వచ్చేలాగా నీ పనంతా కానివ్వు, తిని వేడి నీళ్లతో మందేసుకో. అదేలే, వేడి కాఫీ నీళ్లతో మందేసుకుంటే నొప్పి నీరసం పోతాయి. నవ్వుతూ నన్ను పట్టి పైకి లేవడానికి ప్రయత్నించింది. నా చుట్టూ సర్దుతూ, అవును మీ వదిన నీ కాబోయే పెనిమిటి మళ్ళీ రాలేదే, ఇవాళ వస్తారేమోలే. మొత్తానికి దుర్మార్గుడైన మీ తాత బారి నుంచి పారిపోయి వచ్చావంటగా, పోనీలే మంచి పని చేశావు. మనువయ్యాక కూడా నిన్ను బాగానే చూసుకుంటాళ్లే అబ్బాయి, గబగబా అంటూ కదిలిందామె. విననట్టే నేల చూపులు చూశాను. ఆమెకు ఆ సమాచారం అందించింది కూడా కమలమ్మేగా. ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో చేరిన రోజు మధ్యాహ్నం డ్యూటీలో ఉన్న ఈమెకు కమలమ్మ చెప్పని సంగతి కానీ ఆడని అబద్ధం కానీ లేదని తెలుసు. తను చెప్పేవే నిజమని అందరినీ నమ్మించాలని చూస్తుంది కమలమ్మ. ఇదిగో మళ్ళీ నేను వచ్చేలాగా ఈ బన్ను పండు తినేసేయి, నీ కట్టు మార్చి మందులిస్తాను అని వెళ్ళింది ఆయమ్మ. గోవిందుతో నా పెళ్ళంటూ ఆయమ్మ అన్న మాటలే గుర్తొస్తున్నాయి. గడిచిన ఏడాదిగా మాత్రం ఇలాగే అందరికో నా పెళ్లి మాట చెప్తూ ఉంది కమలమ్మ. నన్ను ఉద్ధరించడానికి తను తన తమ్ముడు కంకణం కట్టుకున్నారని చెప్తోంది. వయసుకు రాగానే నేను తాత నుంచి నా ఆస్తులు ఇప్పించుకున్నాక నన్ను కాపాడటం కోసం అదే త్యాగగుణంతో నన్ను తమ్ముడికిచ్చి పెళ్లి జరిపించేస్తానని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా పని కట్టుకుని చెప్తుంది. మొదట్లో నాకు చిరాకు యావగింపు కలిగేవి కమలమ్మ నోటెంట నా పెళ్లి మాటలు. ఇప్పుడు అస్సలు పట్టించుకోను. ఈ అవిటిదాన్ని నాకు కట్టబెడతానంటావు, దీన్ని కట్టుకుంటే నా బ్రతుకు హాయిగా గడుస్తుందని బలవంత పెట్టి నాకిష్టం లేనిదే ఊరు కూడా దాటించావు. అది సంపాదించడమే కాక దాని తాత పొలం కొట్టం వస్తాయని కాని మాటలు చెప్తూ ఉంటావు. నాకు బతుకు మీద ఇష్టం పోయిందంటూ కమలమ్మ మీద విరుచుకుపడ్డాడు పేకల వరకు తాగేసి ఒకటి రెండు సార్లు ఈ మధ్య గోవిందు. వలపన్ని అక్క తమ్ముళ్ళు నన్ను ఒక పథకం ప్రకారమే తాత నుంచి వేరు చేశారని తెలిసినప్పుడు కోపంతో గుండెలు మండిపోయాయి. అప్పటికే తాతను వదిలొచ్చి రెండున్నరేళ్లు గడిచిపోయాయి కూడా. ఏమీ చేయలేని ఆ స్థితిలోనే కాస్త ఊరటనిచ్చిన విషయం మాత్రం కమలమ్మ దండోరా వేసే పెళ్లి మాటలకి నాతో పాటు గోవిందుకు కూడా ఎటువంటి విలువ లేదని. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.